హలో ఫ్రెండ్స్, నమస్తే. కొత్త రేషన్ కార్డు లిస్టులో మీ పేరు లేదా? అయితే ఇలా చేయండి. కొత్త రేషన్ కార్డు జాబితాలో పేరు లేకపోయినా ఎలాంటి ఆందోళన అవసరం లేదని, మరోసారి దరఖాస్తు చేసుకోవచ్చని ఇప్పటికే మంత్రులు సూచిస్తున్నారు. ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని తెలిపారు. అలాగే గ్రామాల్లో జరిగే గ్రామ సభలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు వెల్లడించారు. నేటి నుంచి అంటే జనవరి ఇరవై ఒకటి నుంచి జనవరి ఇరవై నాలుగు వరకు కొత్త రేషన్ కార్డుల కోసం గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకోవచ్చు అన్నారు. తెలంగాణలో చాలా సంవత్సరాలుగా కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు వారు ఎదురుచూపులు ఫలించేలా కొత్త రేషన్ కార్డులను జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు అందాలంటే ఈ రేషన్ కార్డులు ఎంతో కీలకం. జనవరి ఇరవై ఆరు నుంచి కొత్త రేషన్ కార్డులకు ఎంపికైన వారి జాబితా విడుదల కానుంది. ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ మొదలైంది కూడా. అయితే పలు చోట్ల కొత్త రేషన్ కార్డుల జాబితా లీకులు అవడంతో పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జాబితాలో తమ పేర్లు లేవని టెన్షన్ పడుతున్నారు. అయితే జాబితాలో పేర్లు లేకపోయినా ఎలాంటి ఆందోళన అవసరం లేదని, మరోసారి దరఖాస్తు చేసుకోవచ్చని ఇప్పటికే మంత్రులు సూచిస్తున్నారు. ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని తెలిపారు. అలాగే గ్రామాల్లో జరిగే గ్రామ సభల్లో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు వెల్లడించారు. ఇరవై ఒకటి నుంచి జనవరి ఇరవై నాలుగు వరకు కొత్త రేషన్ కార్డుల కోసం గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకోవచ్చు అన్నారు. ఇప్పటికే అనేక మంది తమ కుటుంబ సభ్యులు రేషన్ కార్డులు జత చేసేందుకు దరఖాస్తు చేసుకున్న విషయం తెలిసిందే. మొత్తం పన్నెండు లక్షల ఏడు వేల ఐదు వందల యాభై ఎనిమిది దరఖాస్తుల్లో పద్దెనిమిది లక్షల ఐదు వందల పదిహేను మందిని అర్హులుగా గుర్తించి రేషన్ కార్డులు జోడిస్తున్నట్లు అధికారులు తెలిపారు.